అందరికీ నమస్తే, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. ఈరోజు మన కిచెన్లో మాగాయ పచ్చడి ఎలా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి తెచ్చుకొని ఇలా మాగాయని తయారు చేసుకొని కన్నా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఈ పచ్చడి వచ్చేసి పెరుగన్నం దద్దోజనంలోకి నంచుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా నంచుకొని తినేదే కాదు, వేడి వేడి అన్నంలో ఈ మాగాయి తర్వాత ముద్దపప్పు వేసి కలుపుకొని తిన్నారంటే ఒక్క ముద్ద తింటే నాలుగు ముద్దలు తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మామిడికాయలు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మామిడికాయ పైనుండే తొక్కంతా పీల్ చేసేసుకోవాలి. ఈ మామిడికాయలు వచ్చేసి ఒక కిలో ఉంటాయండి. ఈ ఒక కిలో మామిడికాయలకి ఎంతెంత మసాలా పెట్టి చేసుకోవాలనేది కొలతల ప్రకారం చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం ఈ మాగాయ పచ్చడి తయారు చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా మామిడికాయ పైన ఉండే తొక్కంతా పీల్ చేసిన తర్వాత ఈ మామిడికాయలన్నింటినీ కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా మామిడికాయలన్నింటినీ కట్ చేసిన తర్వాత ఈ టెంకలన్నీ పడేసేయండి. కొంతమంది అయితే టెంకలు కూడా వేసి ఈ పచ్చడి తయారు చేసుకుంటారు. నేనైతే ఈ టెంకలు వేయటం లేదండి, నేను పడేస్తున్నాను. మీరు కానీ వేసుకోవాలంటే వేసుకొనైనా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసిన ఈ మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. మరి మందంగా ఉండకూడదు, అలా అని పలసగా ఉండకూడదండి, ఇలా ఉండాలి. ఈ మామిడికాయ ముక్కలు మరి పలసగా కట్ చేసామంటే మనం ఆరబెట్టినప్పుడు కవర్కే అంటుకుపోతుందండి. అలానే మందంగా వేస్తే సరిగ్గా ఊరదు. కాబట్టి అలా మందంగా లేకుండా పలసగా లేకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని మామిడికాయ ముక్కల్ని కట్ చేసేయాలి. నేనైతే కట్ చేసేసాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఏ గిన్నెతో కొలిస్తే నాలుగు గిన్నెలు వస్తాయో అంత గిన్నె తీసుకొని కొలుసుకోండి. నాకైతే ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు వస్తాయి అనుకుంటున్నానండి. మీరు ఎన్ని మామిడికాయలు కట్ చేసుకున్నా ఆ మామిడికాయ ముక్కలన్నీ ఏ గిన్నెతో నాలుగు గిన్నెలు వస్తాయో అంత గిన్నె తీసుకోండి, అది కరెక్ట్ కొలత. కాబట్టి నేను ఈ మామిడికాయ ముక్కలన్నీ ఈ గిన్నెతో నాలుగు వస్తాయని అనుకుంటున్నానండి. ఇలా గిన్నెతో మామిడికాయ ముక్కలు కొలుసుకోవడం వల్ల మా ఇందులోకి ఉప్పు, తర్వాత కారము, వెల్లుల్లి అవన్నీ కొలుసు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కాబట్టి మనం కట్ చేసిన మామిడికాయ ముక్కలన్నిటినీ గిన్నెతో కొలుసుకోండి. మనం ఎన్ని కిలోల మామిడికాయ ముక్కలతో మగాయి పెట్టుకోవాలనుకున్నా ఇలా కప్పుతో కనుక కొలుచుకున్నారంటే ఈజీగా కారం, ఉప్పు, ఆవపిండి వేసుకోవచ్చు. కాబట్టి నేను గిన్నెతోనే ఈ మామిడికాయ ముక్కలు కొలుస్తున్నాను. నేను కట్ చేసిన మామిడికాయ ముక్కలు కరెక్ట్గా నేను తీసుకున్న గిన్నెకి నాలుగు గిన్నెలు వచ్చాయండి. చూసారు కదా, నేను కట్ చేసిన మామిడికాయ ముక్కలు నేను అనుకున్నట్లే ఈ గిన్నెకి నాలుగు గిన్నెలు వచ్చాయి. ఇలా మామిడికాయ ముక్కలు తీసుకున్న తర్వాత ఇందులో మనం మామిడికాయ ముక్కలు ఏ కప్పుతో కొలుసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు వరకు కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోకండి, కల్లుప్పు మాత్రమే వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసి ఈ మామిడికాయలలో ఈ ఉప్పు పసుపు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఒక రెండు మూడు కిలోలతో ఈ మాగాయ పెట్టుకోవాలనుకుంటే ఇదే విధంగా మామిడికాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెతో నాలుగు గిన్నెలుగా కొలుసుకొని అదే గిన్నెతో అర గిన్నె కల్లుప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇలా అంతా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక నైట్ అంతా ఊరబెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా మనకు మామిడికాయలు బాగా ఊరి ఇందులో నుంచి వాటర్ ఇలా బయటకు వస్తుందండి. అప్పుడు ఈ వాటర్ లేకుండా ఈ మామిడికాయ ముక్కల్ని తీసుకొని గట్టిగా పిండి కవర్ మీద ఎండలో ఒక మూడు నాలుగు గంటల సేపు ఎండబెట్టుకోవాలి. కవర్ మీదే ఎండబెట్టుకోండి, క్లాత్ మీద మాత్రం ఎండబెట్టుకోకండి. ఎందుకంటే ఎండిన తర్వాత ఈ ముక్కలు క్లాత్కి అంటుకుపోతాయి కాబట్టి కవర్ మీద పెట్టుకోండి. ఇలా అన్నిటినీ కవర్ మీద పెట్టిన తర్వాత ఈ వాటర్ను కూడా వీటితో పాటు ఎండలోనే పెట్టుకోవాలి. అలా ఎండలో పెట్టుకోవడం వల్ల ఈ వాటరు చిక్కగా అవుతాయండి. కాబట్టి ఈ ముక్కలతో పాటు ఈ వాటర్ కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. నేనైతే ఒక నాలుగు గంటల సేపు ఎండబెట్టానండి. చూసారు కదా ఎంత చక్కగా ఎండాయో. ఇప్పుడు వీటిని మనం ఊరబెట్టుకున్న వాటర్లో వేసుకోవాలి. మనము ఈ వాటర్ కూడా ఎండలో పెట్టుకున్నాం కాబట్టి బాగా చిక్కగా అయిపోయాయి. ఇలాగే ఈ మామిడికాయ ముక్కలన్నిటిని తీసుకొని ఈ వాటర్లో వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఈ ముక్కలన్నీ ఈ వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు గరిటికి తడి లేకుండా చూసుకొని కలుపుకోండి. తడితో పాటు కలిపామంటే పచ్చడి నిలువ ఉండదు కాబట్టి గరిటికి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని అప్పుడు కలుపుకోండి. మనం ఈ వాటర్ని ఎండలో పెట్టాం కాబట్టి ఈ మామిడికాయ ముక్కలకి ఈ వాటర్ చిక్కబడి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలాలు ఏమేమి కావాలో చూపిస్తానండి. మనము ఈ మామిడికాయ ముక్కలు ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుకి అరకప్పు వరకు పైన పొట్టు తీని ఎల్లుల్లి తీసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, ఒక టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకోవాలండి. మనము ఆవకాయకైతే మెంతులు అనేది తక్కువగా తీసుకుంటాము, ఆవాలు ఎక్కువగా తీసుకుంటాము. ఇది మాగాయ కాబట్టి మెంతులు ఎక్కువగా తీసుకోవాలి, ఆవాలు తక్కువగా తీసుకోవాలి. కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక టేబుల్ స్పూను ఆవాలు తీసుకొని ఈ రెండింటిని దోరగా ఎంచి పొడి చేసుకోవాలి. తర్వాత ఈ ఎల్లుల్ని కూడా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మెంతులు ఆవాల్ని దోరగా వేయించి పొడి చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఎల్లుల్ని కూడా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేశాను. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలో మనం వేయించి పెట్టుకున్న మెంతు పొడి, తర్వాత మిక్సీ పట్టుకున్న ఎల్లుల్లి పేస్టు, తర్వాత మనం మామిడికాయ ముక్కలు ఏ కప్పుతో కొలిసామో ఆ కప్పుతో అరకప్పు కారం వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఇందులో కారం, ఉప్పు, ఆవపిండి సరిపోలేదనుకోండి, తర్వాత అయినా వేసి కలుపుకోవచ్చు.
చూసారు కదా, ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అందులో ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. నిలువు పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మరి ఆవకాయకు పట్టినట్టు అంత ఆయిల్ పట్టదు, కొంచెం తక్కువగానే పడుతుంది. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక స్పూను ఆవాలేసి కాస్త దోరగా ఎంచుకోవాలి. ఆవాలు కాస్త ఏగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇంగు వేసుకోవాలి. ఇంగువ కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకొని స్టవ్ ఆపేసి ఈ పోపుని బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసేసుకోవాలి. పోపు అనేది వేడిగా వేసుకోకూడదండి. నిలువు పచ్చళ్ళకి ఎప్పుడైనా పోపు అనేది చల్లారిన తర్వాతే వేసుకోవాలి. వేడి మీద కానీ వేసామంటే పచ్చడి పాడైపోతుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు పోపు బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసేసుకోవాలి. ఇలా పోపు అంతా వేసిన తర్వాత ఈ పోపు ఈ పచ్చళ్ళలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఏడెనిమిది నెలలు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, మాగాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి పెరుగన్నము దద్దోజనంలో నంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసి ఈ పచ్చడి వేసి కలుపుకొని తిన్నామంటే ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా నాలుగు ముద్దలు తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. కొంతమంది అయితే ఈ పచ్చడిలో టెంకలు కూడా వేసి చేసుకుంటారండి. టెంకలు అంటే పిల్లలకి చాలా ఇష్టము. ఎందుకంటే అది అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. కాబట్టి మీకు కానీ ఇష్టపడితే టెంకలు కూడా వేసి ఈ పచ్చడి తయారు చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి. అందువల్ల మీరు మామిడికాయలు తెచ్చుకొని నేను చెప్పిన విధంగా ఈ మాగాయ పచ్చడి తయారు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.